సరిగ్గా ఇక మిగిలింది 2 రోజులు మాత్రమే ఎన్నికలకు. ప్రజలు ఒక సరైన డెసిషన్ తీసుకోవాల్సిన సమయం పెద్దగా కూడా ఏమీ లేదు. ఇన్ని రోజులు 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. అంతకుముందు 5 ఏళ్ల పాటు Chandrababu నాయుడు గారి పరిపాలన చూశారు. ఆంధ్ర రాష్ట్రం విభజన తర్వాత 10 ఏళ్ల పాటు ఇద్దరి పరిపాలన చూశారు. ఇప్పుడు తేల్చుకోవాల్సింది ప్రజలే, తేల్చి చెప్పాల్సింది ప్రజలే, ఒక సరైన నాయకుడిని ఎన్నుకోవాల్సింది కూడా ప్రజలే. ప్రజల చేతుల్లోనే ఉంది, ప్రజలు నొక్కే బటన్ మీదే ఆధారపడి ఉంది రాష్ట్ర భవిష్యత్తు. ఇది అందరికీ తెలిసిన విషయం. డబ్బులకో లేదంటే ఇంకో దానికో ఇంకో దానికో ప్రలోభాలకి గురే గనక లొంగిపోతే మళ్ళీ మరొకసారి రాష్ట్ర భవిష్యత్తు నాశనం చేసే అవకాశం కూడా ఆ బటన్ నొక్కే చేతిలో ఉంటుంది. మరొకసారి రాష్ట్రాన్ని బాగు చేసే అవకాశం కూడా ఆ బటన్ నొక్కే చేతిలోనే ఉంటుంది. ఇప్పుడు అదే ప్రజల మైండ్లో ఒక ఆలోచన అయితే మొదలైంది. సంక్షేమం, అభివృద్ధి అనే కాన్సెప్టు ఈ 5 ఏళ్లుగా చాలా బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో సంక్షేమం ఎక్కువ చేశారు, అభివృద్ధిని పట్టించుకోవట్లేదు అనే ప్రచారం ఇప్పుడు రేపొద్దున్న ఎన్నికల్లో మరొకసారి మరో నాయకుడికి అవకాశం ఇస్తుందా, లేదు మళ్ళీ సంక్షేమమే కావాలి అని అనుకుంటే ఇద్దరూ సంక్షేమాన్ని అద్భుతంగా చేస్తామని చెబుతున్న నేపథ్యంలో కూటమికి ఉన్న స్పెషల్ అసెట్ ఏంటి అంటే కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కూడా కలిసి ఉండడం, అభివృద్ధికి ఖచ్చితంగా కట్టుబడి ఉన్నాము అంటూ తాము చేసిన అభివృద్ధిని దేశవ్యాప్తంగా ఏం చేశారనేది మోడీ చేస్తున్న ప్రచారంలో ప్రజలకు అర్థమయ్యేలా చెప్పడం. ఇది కూటమికి ఖచ్చితంగా ఒక బిగ్ అసెట్టే, అడిషనల్ అసెట్టే. దాన్ని కూడా ప్రజలు ఎంతవరకు పరిగణలో తీసుకుంటారు అనేది ఇక్కడ చాలా కీలకం. ఏది ఏమైనా ఇక కౌంట్ డౌన్ అయితే మొదలైపోయింది. మరొక 48 గంటల తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయడానికైతే సిద్ధమవుతున్న నేపథ్యంలో ఆలోచించుకొని వాళ్ళకి స్వేచ్ఛాయుతంగా గనక, స్వేచ్ఛగా గనక వాళ్ళ నిర్ణయానికే ప్రాధాన్యత ఇచ్చి ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా గనక ఓటు వేస్తే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును డిసైడ్ చేయడంలో ఆ ఓటు వేసిన ప్రతి వ్యక్తి భాగస్వామి అవుతారు.